అండి అందరికీ నమస్తే అండి. Kanakam ఇంట్లో ఉన్న ఫ్రిడ్జ్ వస్తుందని ఫ్రిడ్జ్ కోసం అయితే వెయిట్ చేస్తున్నా. ఇంకా వాళ్ళు కాల్ చేయలేదు. ఇంకా ఈరోజు వస్తుంది పక్కా, మార్నింగ్ టైంలోనే వస్తుంది అన్నారు. అందుకని వెయిట్ చేస్తున్నా. Kanakam అయితే ఊరికి వెళ్ళిపోయింది. ఇడ్లీ తెచ్చుకున్నా. తినే వీడియోలు ఎందుకు చేస్తున్నా అంటే చాలామంది తినే వీడియోలు బాగా ఇష్టపడుతున్నారని చెప్పి తినే వీడియోలు చేస్తున్నా అంతే. అంతకుమించి ఎక్కువగా తినాలని కాదు, పెద్దగా లావైపోవాలని కాదు, మీ అందరికీ ఇష్టం అని చెప్పి తినే వీడియోలు చేస్తున్నా. దయచేసి నెగిటివ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకి నా విజ్ఞప్తి, కొంచెం అర్థం చేసుకోండి. అందరూ అర్థం చేసుకుంటున్నారు కానీ కొంచెం అర్థం కాని వాళ్ళ కోసం చెప్తున్నా అనమాట. అందరి లైఫ్లలో శత్రువులు మిత్రులు ఉంటారు. అట్లనే కొంతమంది తగులుతూ ఉంటారు శత్రువులు. అంటే వీడు ఏదో బాగుపడిపోతున్నాడు ఏదో అనే ఫీలింగ్లో ఉంటారు కొంతమంది. ఏం బాగు ఏం పడట్లేదండి, ఏదో తింటున్నాం ప్రశాంతంగా ఉంటున్నాం. కోరికలు ఉంటాయి ప్రతి ఒడికి, మనకి హ్యాపీ లైఫ్ ఉంటే చాలు. అంత మరీ అంత ఎదిగిపోవాలి అంత బాగుపడిపోవాలని అయితే ఏం లేదు. నా కష్టానికి తగ్గ ఫలితం నాకు వస్తే చాలు నా లైఫ్లో, అదే నేను కోరుకునేది. Kanakam అయితే ఇప్పుడే ఫోన్ చేసింది, సికింద్రాబాద్ స్టేషన్లో ఉంది, ట్రైన్లు లేవంటున్నారు అని అన్నది. ట్రైన్ ఆల్రెడీ తొమ్మిదిన్నరకి ఒకటి ఉంటుంది మనకి రాజమండ్రికి. ఆ ట్రైను మరి వెళ్ళిపోయింది అనుకుంటా, ఇప్పుడు టైం క్రాస్ అయింది, వెళ్ళిపోయింది. మళ్ళీ ఒకటి పన్నెండు గంటలకు ఉంది. అయితే ఇట్లా సంగతి నాన్న అంటే, ఆ ట్రైన్లో లేకపోయినా గుంటూరుకి తీసుకో, గుంటూరులో దిగు, ఆ గుంటూరు నుంచి ఇంకో ట్రైన్ ఎక్కువ అని చెప్పిన, ఒకవేళ డైరెక్ట్ ట్రైన్ దొరికితే డైరెక్ట్ ట్రైన్ ఎక్కువ అన్న. సరే నాయన అడుగుతా అన్నది. ఇంకేదో ఒకటి ఎక్కాలి కదా, అక్కడ కూర్చోవాలంటే పన్నెండింటి వరకు కష్టం, అందుకు ఏదో ఒక ట్రైన్ ఎక్కువ అని చెప్పా. నేను ఎల్లుంటే ప్రాబ్లం ఏమి ఉండేది కాదు. నేను వెళ్తే అన్నీ కనుక్కుంటా, ఏ ట్రైన్ ఏంటి అన్నది ఎక్కించుకొని తీసుకెళ్తా. Kanakammaకు తెలియదు కదా ఎక్కువగా ట్రైన్లు, ఇక వెతుక్కోవాలి. ఆమె కూడా ఓ ఎప్పుడు ఇంతకుముందు నేను లేనప్పుడు ట్రైన్లు ఎక్కిపోయేది వాళ్ళ ఊరికి, తెలుసు, కానీ కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటుంది అంతే. వాళ్ళని వీళ్ళని అడగాల్సి వస్తుంది. కానీ కొంతమంది ఉన్నారు, వాళ్ళు ఎందుకో మరి నేనంటే కోపమో మరి లేకపోతే ఏందో, మంచిగా నాతో బాగా మాట్లాడతారు వాళ్ళు. ఎట్లా అంటే, సజిద్ ఏంటి బాగున్నావా, ఏంటి సంగతులు, తిన్నావా, నువ్వు వచ్చిన తర్వాత Kanakamma life చాలా బాగుంది, చాలా అందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది, సూపరు కేక అని చెప్తారు. తర్వాత Kanakammaకి ఏం చెప్తారంటే, వాయమ్మో ఓరి నాయనో వాడు వీడియోలు చూడు ఎన్ని వీడియోలు తీసుకుంటున్నాడు, తెలివిగా పెట్టేసుకుంటున్నాడు, తెలివిగా ముందుకెళ్ళిపోతున్నాడు, ఇదే చెప్తారు. మరి వీడియోలు పెట్టుకోకపోతే ఎట్లా, ఇంట్రెస్ట్ అని చెప్తానే ఉన్నా అందరికీ, నాకు వీడియోలు అంటే ఇంట్రెస్ట్. Kanakamma దగ్గరికి వచ్చే వచ్చే రోజు మొదటి రోజే చెప్పిన Kanakammaకి, Kanakamma నాకు వీడియోస్ కావాలి, కొంచెం ఇవ్వు, హెల్ప్ చేయి నాకు, యూట్యూబ్ చేయడం అన్నా, వ్లాగ్స్ చేయడం అన్నా, నటించడం అన్నా ఇంట్రెస్ట్, కొంచెం సపోర్ట్ చేయి, నాకు అవకాశం లేదు షార్ట్ ఫిల్మ్స్ చేయడానికి, సినిమాలు చేయడానికి, నా దగ్గర అంత ఎనర్జీ, అంత డబ్బు, అంత ఇది లేదు మన దగ్గర. ఈ చిన్న చిన్న యూట్యూబ్ మనం నడిపించుకోగలం కాబట్టి సరదాగా చేస్తా అని చెప్తే, ఓకే రైట్ నాయనా అన్నది. నాకు రోజుకు ఒక రెండు వీడియోలు పెట్టు నాకు అని అన్నది. సరే రోజుకు నీకు తీస్తాలే అని చెప్పిన. కానీ ఆమెకి ఏమవుతుందంటే దేనివల్ల ఏమో కొంచెం ఫెయిల్ ఎక్కువ అవుతున్నాయి, దానివల్ల ఆ వీడియోలు మీ వరకు రాలేకపోతున్నాయి. దానికి సాజిద్ గాడు పెట్టట్లేదు పెట్టట్లేదు అని కొంతమంది తప్పుగా అనుకుంటున్నారు. నేను నేను చేసేది నేను పెట్టేది పెడుతూనే ఉన్నా, కానీ ఎందుకో అట్లా జరుగుతుంది, అది ఎందుకో తెలియదు. ఆమె ఫోన్ ప్రాబ్లము, అకౌంట్స్ ప్రాబ్లమ్, ఇప్పటి నుంచని కాదు, కనకమ్మని నేను కలిసినప్పటి నుంచి ఆమెది ఎస్ఆర్కే కనకం అని ఉంటుంది ఛానల్, అప్పటి నుంచి కూడా నేను పెడుతూనే ఉన్నా. నేను వచ్చిన తర్వాత రెండు ఛానళ్ళు అప్పుడు అవి అప్లోడ్ అవ్వ అవ్వకపోతే ఇప్పుడు కొత్తగా పెట్టినాం అనమాట. దీంట్లో కూడా అట్లానే జరుగుతుంది, ఎందుకో తెలియట్లేదు. కొంతమంది ఏమో వాళ్ళకి వీళ్ళని అడిగిన, ఇంకా వాళ్ళ పేర్లు ఎందుకులే కానీ అడిగినప్పుడు కొంచెం రిపోర్ట్స్ అవి ఇవి పడడం వల్లనేమో అని అన్నారు. ఇంకా అట్లనే అప్లోడ్ చేసుకుంటూ వెళ్తున్నా. ఆ విషయం వాళ్ళు తెలుసుకోకుండా సాజిద్దే తప్పు, సాజిదే పెట్టట్లేదు అని అంటున్నారు. నేను నా వీడియోస్ కోసం, నా దానికోసం వెళ్ళి స్టూడియోల దగ్గర, వైఫైల దగ్గర కూర్చొని గంటలు గంటలు, ఒక్కోసారి అవ్వవు నాకు కూడా ఫెయిల్ అవుతూ ఉంటాయి. మళ్ళీ వాటిని డిలీట్ చేసుకొని పెట్టుకొని ఎంతో రిస్క్ తీసుకుంటా. కనకమ్మకు పెట్టడం వచ్చు, కనకమ్మ రెండు నువ్వు పెట్టుకునేది ఎక్కువ పెట్టుకో, నువ్వు రెండేగా, ఆ రెండు అట్లా పెట్టే వెళ్ళిపోతాయి అని అంటా. ఆమె మర్చిపోద్ది. నేను పెడతా, నేను పెట్టి ఇంకా ఫోన్ అక్కడ పెట్టేసి వెళ్ళిపోతా. నేను ఉండను కదా ఇంట్లో ఎక్కువ, వస్తా, తింటా, రెండు వీడియోలు చేసుకుంటా, ఇంకా వేరే పని ఏమన్నా ఉంటే వెళ్ళిపోతా. ఇంక ఈలోపు అది పెట్టేసి వెళ్ళిపోగానే అదేమవుద్ది మరి, ఈమె చేస్తుందంటే ఒకటి రెండు పెట్టదు, ఒకేసారి పది పదిహేను ఎనిమిది ఏడు అట్లా పెట్టేలోపు అవేమైతాయి అన్నీ ఆగిపోతాయి వరుసగా. అందుకు ఒకటి రెండు పెట్టుకోవాలి అని అంట. అదండి. ఇంకా నిన్న మొన్నటి నుంచి ఇంకా నేనే పెడుతున్నా, ఇంకా కనకమ్మకి చేత కావట్లేదులే పెట్టుకోవట్లేదు అని చెప్పి నేనే పెడుతున్నా. అదండి. తప్పుగా అర్థం చేసుకునే వాళ్ళ కోసం అయితే ఈ మాట చెప్తున్నా. సాజిద్ ఏదో చేస్తాడు, సాజిద్ పెట్టట్లేదు అన్నందుకు నేను ఈ మాట చెప్తున్నానండి. అది నాకు చెప్పరు, డైరెక్ట్ కనకమ్మకి చెప్తారు. అదే నాకు అర్థం కాదు. ఒకళ్ళ ఒకళ్ళ గురించి ఒకళ్ళ దగ్గర చెప్తా ఉంటారు చూడు. నా గురి నా దగ్గర ఏమో కనకమ్మ గురించి చెప్తారు, నువ్వు లేనిది కనకమ్మకి లైఫ్ లేదు, నువ్వు వచ్చిన తర్వాతే ఆమె ఇదైంది అని. అందరు అనట్లేదు, అందరు ఫీల్ అవ్వకండి, అయ్యో నేను కూడా చెప్పా కదా సాజిద్ నన్ను అంటున్నాడా అని అనుకోకండి. కొందరు అంటే వాళ్ళు ఇప్పుడు కనకమ్మకి ఫోన్ చేసి చెప్తూ ఉన్నప్పుడు నేను పక్కన ఉంటా కదా, వింటా కదా, ఆ విన్నప్పుడు అప్పుడు వాళ్ళ విశ్వరూపం తెలిసిద్ది నాకు. అమ్మా వీళ్ళు నాతో నిన్న ఇలా మాట్లాడి ఈరోజు కనకమ్మ దగ్గర ఇలా మాట్లాడుతున్నారా అయ్యో అనుకుంటా. అట్లానే నా నేనేం కోపం తెచ్చుకోను.
వాళ్ళ గురించి అర్థమవుద్ది. వాళ్ళు నెక్స్ట్ టైం నాకు ఫోన్ చేసినప్పుడు అప్పుడు వాళ్ళని దూరం పెట్టేస్తా, ఇంకా వాళ్ళతో మాట్లాడను. కొంచెం ఇలాంటి వాళ్ళు మనకు దూరంగా ఉండడమే మంచిది అనుకుని దూరం పెడతా. అంటే మాట్లాడతా మ్యాక్సిమం, కొంచెం మరి అంత క్లోజ్ కాకుండా కొంచెం. ఎందుకంటే ఇంకా మనం మన గురించి రాంగ్గా వాళ్ళు అర్థం చేసుకొని రాంగ్గా మాట్లాడి నటిస్తూ మళ్ళీ సాజిద్ బాగున్నావా అన్నప్పుడు మనసుకి మనకి మనసు రావాలి కదా బయటికి మాట్లాడాలని. అందుకు వాళ్ళని కొంచెం దూరంగా పెడతా అనమాట. అలాంటి మనుషులు చాలామంది ఉన్నారు. ఎందుకు మరి ఇట్లా తయారవుతున్నారో అర్థం కావట్లేదు. ఏదైనా స్ట్రైట్ ఫార్వర్డ్ మాట్లాడాలి. ఇదిగో సాజిద్ ఇట్లా జరిగింది, ఇదిగో నువ్వు నీ యూట్యూబ్ ఛానల్లో ఇట్లా వీడియోస్ పెట్టుకుంటున్నావు, ఇదిగో కనకమ్మకి ఇదిగో ఇట్లా పెట్టు అంటే అప్పుడు అక్కడ ఏం జరుగుతుంది ప్రాబ్లం, అసలు ఏమవుతుంది అన్నది నేను క్లియర్గా మాట్లాడతా వాళ్ళతో. వాళ్ళు నాతో మాట్లాడకుండా క్లియర్గా కనకమ్మ నేను పక్క పక్కన ఉన్నప్పుడే మాట్లాడాలి. కనకమ్మతో అమ్మ ఏమైందమ్మా, సాజిద్ ఏమైంది అన్నప్పుడు మనం మాట్లాడతాం. అట్లా మాట్లాడకుండా కనకం ఏంటి ఆడు కొట్టేసుకుంటున్నాడు, ఏంటాడు మొత్తం మోసం చేసేస్తున్నాడు ఏంటో, ఇక సరేలే అనుకోని లే అంట. అట్లా జరుగుతుందండి మ్యాటరు. ఇంకా మొన్నటి నుంచి నేనే పట్టించుకుంటున్నా, నేనే పెడుతున్నా అన్నీ. మొన్న పెట్టిన ఈరోజు అయినాయి అవి. అంటే కొంచెం లేట్గా ఫోన్ కొంచెం ఆమె సినిమాలు ఎక్కువ చూస్తూ ఉంటుంది, దానివల్ల కొంచెం బ్యాలెన్స్ అయిపోవడం అట్లా జరుగుతుంది. ఫోన్ కొంచెం స్లో అవ్వడం. కొత్త ఫోన్ మొన్ననే కొన్నది, కానీ సినిమాలు ఎక్కువ చూస్తుంది. కనకానికి సినిమాలన్నా అవన్నీ ఎక్కువ వాడుతూ ఉంటుంది, అది హీట్ అవుతూ ఉంటుంది ఫోను. అలా అలా జరుగుతుందన్నమాట. మనం ఏంటంటే సినిమాలు గినిమాలు తక్కువ చూడడం, ఎక్కువ చూడడం. మనం ఇంక ఇదే పని, వీడియోస్ తీయడం, అది పెట్టడం, బయట ఏదన్నా పని ఉంటే చూసుకోవడం అంతే. ఇంకా వైఫైలు ఎక్కడ ఉన్నాయో అక్కడ కూర్చుంటా కొంతసేపు. మనకు తెలిసిన స్టూడియోస్ చాలా ఉన్నాయి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి కనెక్ట్ చేసుకొని అప్లోడ్ చేసుకుంటా. అట్లా జరుగుతుందండి. అదండి మ్యాటరు. ఫ్రిడ్జ్ కోసం అయితే వెయిట్ చేస్తున్నా, ఫ్రిడ్జ్ వస్తుందని. మరి ఎప్పుడు వస్తుందేమో. తినేసి బయటికి పోయేస్తా. భోగిగా ఈరోజు మా ఫ్రెండ్స్ని వాళ్ళని వీళ్ళని కలిసేసి వస్తా. ఈలోపు ఫ్రిడ్జ్ అతను ఫోన్ చేస్తే ఫ్రిడ్జ్ తీసుకొచ్చి ఇక్కడ పెడతా, ఫ్రిడ్జ్ చూపిస్తా మీ అందరికీ. అది Kanakam ఉండుంటే బాగుండేది ఫ్రిడ్జ్ వచ్చేటప్పుడు, Kanakam లేదు. Kanakam ఉండుంటే సరదాగా ఆడుకునేవాడిని. Kanakam ఆగు ఒకసారి డోర్ గుంజుదాం, టైట్గా ఉందో లూజ్గా ఉందో అని గుంజుతా ఉంటే అయ్య బాబోయ్ అయ్య బాబోయ్ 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 ఫ్రి ఫ్రిడ్జ్ కొన్నది ఈరోజే డోర్ పీకేస్తావా ఏంది అంటది. Kanakam వచ్చాక ఏడిపిస్తా ఫ్రిడ్జ్. పాపం తన డ్రీమ్లన్నీ రీచ్ అయిపోతుంది ఇప్పుడు, తన కోరికలు.
ఎవరికైనా అదే కావాలి. మన లైఫ్లో మనం బ్రతికినంతకాలం మన డ్రీమ్ని మనం రీచ్ అవుతే చాలు. అది రీచ్ అవ్వకపోతే చాలా బాధగా ఉంటుంది. చిన్న చిన్న డ్రీమ్స్ ఏమున్నాయి, ఆమె చిన్న చిన్న డ్రీమ్స్, ఇల్లు ఒకటి, ఫ్రిడ్జ్ ఒకటి, చిన్న చిన్నవి. చాలా ఆనందపడింది నిన్న. డ్యాన్స్లు వేసింది కనకమ్మ ఫ్రిడ్జ్ వస్తుంది అనగానే, బాబాయ్ ఫ్రిడ్జ్ వస్తుంది నాకు, ఫ్రిడ్జ్ వస్తుంది సాయితు రా తెచ్చుకుందాం రా ఫ్రిడ్జ్ తొందరగా అన్నారు. ఇంకా పులివెందుల అన్న డబ్బులు కొట్టేశారు. ఇంకెళ్ళి ఫ్రిడ్జ్ ఆర్డర్ చేసినాం. ఈరోజు డెలివరీ చేస్తారు, ఈరోజు వస్తుంది. రెండు బోండా రెండు ఇడ్లీ తెచ్చుకున్నా, బాగుంది టేస్ట్. కొత్త హోటల్కి పోయినాం ఈరోజు. ఈరోజు కొత్త హోటల్కి పోవడానికి కారణం ఏంటంటే, ఎప్పుడు ఒక హోటల్కి వెళ్తాం మేము బిర్యానీకి, ఎప్పుడు అక్కడే తింటాం, ఎందుకంటే టేస్ట్గా ఉంటుందని. ఆ హోటల్కి నిన్న వెళ్ళి బిర్యానీ తెచ్చుకున్నాం, అస్సలు బాగాలేదు, ఉప్పు ఎక్కువైపోయింది దాంట్లో, తినలేకపోయినా. కానీ నిన్న పొద్దుటి నుంచి అన్నం తినలేదు కాబట్టి ఆకల్లో తినేసిన. ఒక్కోసారి ఆకలి అవ్వదు నాకు, తినను. ఒక్కోసారి ఇంకా ఒకరోజు మొత్తం అన్నం తినలేదంటే సాయంత్రం పూట ఎక్కువగా ఆకలి అవుద్ది, ఆకల్లో తినేస్తా. అది టేస్ట్ లేకపోయినా తినేసిన నేను. ఇంకా అట్లా నాకు ఈరోజు ఏమనిపించింది, ఎప్పుడు రెగ్యులర్ పోయే హోటల్కి పోగానే వద్దులే రెగ్యులర్, నిన్న కలిసి రాలేదు, నిన్న బిర్యానీ టేస్ట్ లేదు, ఈరోజు కొత్త హోటల్కి పోదామని కొత్త హోటల్కి పోయా, టేస్ట్ బాగుంది. తినే వీడియోలు ఎక్కువ మంది ఇష్టపడుతున్నారని తినే వీడియోలు చేస్తున్నానండి. దయచేసి నాకు సపోర్ట్ చేయండి కొంచెం. నేను త్వరలో ఒక పాట చేస్తున్నా, ఆ పాటకు కూడా సపోర్ట్ చేయండి. ఆ పాటకు మీరు సపోర్ట్ చేస్తే ఇంకో పాట చేస్తా, మీరు సపోర్ట్ చేయకపోతే అక్కడితోనే ఆగిపోతా. అది ఎందుకంటే మీరు సపోర్ట్ చేయకపోతే లాస్ అయిపోతాగా, మీరు సపోర్ట్ చేస్తే ముందుకు వెళ్తా, సపోర్ట్ చేయకపోతే ఇంకా అంతే సంగతులు. మీరు సపోర్ట్ చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాను నేను. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఒక లైక్ కొట్టండి, కొంచెం షేర్ చేయండి వీడియోస్, ఒక కామెంట్ పెట్టండి. నాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలండి. అదండి, ఫ్రిడ్జ్ వచ్చాక మీకు ఫ్రిడ్జ్ చూపిస్తాను నేను.
ఇంకా టిఫిన్ చేయడం అయిపోయింది. ఇంకా ఈరోజు భోగి కదా, రేపు సంక్రాంతి. ఫ్రెండ్స్తో అలా తిరిగేసి వస్తా, వీలైతే అక్కడ కూడా వీడియోస్ చేస్తా. మీరు ఈ వీడియో కొంచెం లైక్ చేసి సపోర్ట్ చేస్తే మాత్రం మా ఫ్రెండ్స్తో నేను ఎక్కడికి పోయినా, ఎక్కడ కూర్చున్నా, ఏం తిన్నా, ఏంటన్నది అది కూడా చూపిస్తా. ఓకేనండి, బాయ్ అండి, ఉంటానండి.